నేను మీతో ఉన్నాను అన్నది కూడా ఆయన సాక్ష్యం చెప్పాలి. నువ్వు అన్న, నువ్వు అంటే నాకు ఇష్టం అన్నా, కానీ కానీ నాకు ఆయన కూడా చాలా ఇష్టం అంటే కాదు. నువ్వు ఒక్కరినే ప్రేమిస్తావు ఎప్పుడైనా, ఇద్దరిని ప్రేమించలేవు. అందుకనే వాక్యం కూడా ఒక ఉపమాన రీతిగా వస్తుంది. ఒక వ్యక్తికి ఇద్దరు యజమానులు ఉన్నప్పుడు ఒకరిని ఎక్కువగా ప్రేమిస్తాడు, ఇంకొకరిని తక్కువగా ప్రేమిస్తాడు. మనుషుడు ఒక్కరినే ప్రేమిస్తాడు, ఇద్దరిని ప్రేమించలేడు. అన్న నాది విశాలమైన హృదయం అన్న, అందరినీ ప్రేమిస్తా అంటారే, నువ్వు మూర్ఖముడు నువ్వు. ఇష్టపడడం వేరు, ప్రేమించడం వేరు. నువ్వు ఒక్కరిని ప్రేమిస్తావు. రాజు చూడండి ఎలా నవ్వొస్తుందో. దేవునికి మహిమ కలుగును గాక. నిజంగా మనము ఆయనలో స్థిరత్వాన్ని కోరుకున్నప్పుడు మన ఫలితం.